హాయ్ అండి, నేను ఉమామహేశ్వరి. అందరూ బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఈరోజు వ్లాగ్ అయితే మధ్యాహ్నం స్టార్ట్ చేశానండి. ఇదిగోండి, తలకా మాంసం అయితే తెచ్చుకున్నారు. దీన్ని కర్రీ చేస్తున్నాను. అలాగే ఇందులోకి బ్రెయిన్ కూడా తెచ్చారనమాట. ఇది ఫ్రై చేస్తాను. అలాగే ముందుగా ఇది ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుందాము. దానికోసం ఉప్పు కళ్ళుని అలాగే పసుపుని వేసి ఒకసారి ఇదంతా రుద్ది శుభ్రం చేసుకోవాలండి. అప్పుడు మనకి నీచు వాసన అనేది రాకుండా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే.
తలకాయ మాంసం అయితే తెచ్చుకోవడం మేము చాలా తక్కువ. మా వారికంటే ఇష్టం కాబట్టి తెచ్చుకుంటారు. ఆయన ఉన్నప్పుడైతే ఈ తలకాయ మాంసం కంపల్సరీ తెచ్చుకుంటారు. అలాంటప్పుడు నేను చేస్తాను. నా స్టైల్లో ఈ కర్రీని ఎలా చేస్తానో చూసేయండి. చూసారు కదా, ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకున్నామంటే మనకి పైన ఉన్న డస్ట్ కానీ అవన్నీ పోయి చక్కగా నీసు వాసన పోయి నీట్గా తయారవుద్ది అనమాట.
తలకాయ మాంసం ఎప్పుడు వండినా నేను చెప్పిన సీక్రెట్తో వండారంటే అదిరిపోద్ది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఒక సీక్రెట్ మసాలాని యాడ్ చేస్తాను చూడండి. ఇదిగోండి, శుభ్రం చేస్తాను కదా నీట్గాను. ఇదైతే ఓ పక్కన పెట్టేస్తున్నాను. నేను కర్రీకి కావలసిన ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏమైందంటే ఉదయం నా పనులన్నీ అయిపోయినాయి. అయితే మా వారు ఏం చేశారంటే తలకాయ మాంసం తెచ్చుకున్నారు వండమనేసి ఇక్కడ ఉన్నప్పుడు అన్నమాట. మా వారు ఇక్కడ ఉన్నప్పుడు షూట్ చేశాను ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదనమాట. ఈరోజు అయితే చేస్తున్నాను. తలకాయ మాంసం రెసిపీ నేను ఇంతవరకు పోస్ట్ చేయలేదు కదా, సరే పోస్ట్ చేద్దామనేసి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంట్లో పనంతా అయిపోయి నేను మిషన్ కుట్టుకుంటే ఈరోజు మిషన్ కుట్టుకుందాం అనుకున్నాను. కానీ నేను ఒక జాకెట్ కుట్టేటప్పటికి ఈ తలకాయ మాంసం తెచ్చుకున్నాను అనమాట. సరే అనేసి ఇంకా మళ్ళీ వంట మొదలెట్టాను.
ఇదిగోండి, కుక్కర్లోకి అయితే నేను కావలసినంత ఆయిల్ని యాడ్ చేశాను. ఇది ఏంటనుకుంటున్నారా, హాఫ్ స్పూన్ వరకు మనకి జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయని మెత్తగా పొడించేసి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశారంటే మీరు కర్రీ అసలు టేస్టే మారిపోద్దండి, ఎంత బాగుంటుందంటే.
ఒకసారి చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. స్టార్టింగ్లోనే మనం ఈ జాజికాయ పొడాన్ని కనుక వేసుకుని ఈ తలకాయ మాంసం కూర వండారంటే చాలా బాగుంటుంది. నేను బిర్యానీకి మసాలాలు తెచ్చినప్పుడు ఈ జాజికాయలు వస్తాయి కదా, అందులోంచి తీసి పక్కన పెడతానమాట. తీ అది పొడి చేసి ఇలా తలకాయ మాంసం వండినప్పుడు యాడ్ చేస్తానన్నమాట. అంతేగాని జాజికాయ మనకి పెద్దగా ఎందులోకి ఉపయోగపడదు కదా.
ఇదిగోండి, మటన్ వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మూత పెట్టి ఇంకా ఇందులో వచ్చిన వాటర్ అంతా ఇంకే వరకు ఒకసారి ఎగిరిచ్చేసుకున్నామంటే అసలు నీసు వాసన అనేది రాదు, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇంకా సరిపడా కారము, ఉప్పు,
అన్నీ యాడ్ చేస్తున్నాను. తలకాయ మాంసం కూర అలాగే మేకాళ్ళ షేర్వా అని ఈ రెండు కూడా మనకి మోకాళ్ళ నొప్పులు రాకుండా చూస్తాయన్నమాట. ఇదివరకు రోజుల్లో మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి వండి పెట్టేవారు. ఇదిగోండి స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసాక ఫైనల్గా వాటర్ అయితే వేస్తున్నానండి. ముక్క ములిగే వరకు మూత పెట్టేసి ఇంకా ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. ఎక్కువ విజిల్స్ రానివ్వకూడదు, ముక్క చెదిరిపోద్ది అన్నమాట. ఇలా ఒక మూడు విజిల్స్ వచ్చినాయి నాకైతే, ఇంక తీసాను. ఇందులోకి సరిపడా ఈ మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇంట్లో దంచుకున్నదన్నమాట. మనకి చెక్క, లవంగం, యాలకులు, గసగసాలు ఇవన్నీ కలిపి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కలిపి దంచిందన్నమాట. అలాగే నేను జీడిపప్పు పేస్ట్ని కొంచెం యాడ్ చేశానండి. కొంచెం గ్రేవీ కోసం మనకి టేస్ట్ కూడా బాగుంటుంది కదా. మటన్కి ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటాం కానీ మనకి తలకాయ మాంసం వచ్చేటప్పటికి ఎక్కువ విజిల్స్ పెట్టుకోకూడదండి. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోద్ది. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి కనమది. ముక్క అయితే బాగా మెత్తగా ఉడికేలాగానే ఉడికించుకోవాలి, కానీ విజిల్స్ మీద మాత్రం మూడు విజిల్స్తో ఉడికించుకున్నారంటే ముక్క చెదరకుండా నీట్గా ఉంటుంది అనమాట. చూడండి అసలు ముక్క చెదరకుండా ఏ ముక్కకు ఆ ముక్క నీట్గా ఉంది. అలాగే ముక్క కూడా బాగా కుక్ అయిందన్నమాట. చూడండి ఇదిగోండి జెల్లీలాగా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోద్ది అనమాట. ఆ విధంగా కుక్ అయింది మటన్ అయితే. చూసారా, మనకి మూడు విజిల్స్ మాత్రం మనకి కుక్కర్లో ఉడికింది. ఇంకా కనమదైతే నేను మామూలుగా ఉడికించాను ఒక ఐదు నిమిషాలు, చక్కగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది మన తలకాయ మాంసం కూర నా స్టైల్లో. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వేరే వాళ్ళకి సజెషన్ చేస్తుంది అనమాట, వీడియో చూడడానికి ఉంటుంది, ఎక్కువ వ్యూస్ వస్తుంది. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి నేనైతే గారెలు కూడా వేసాను అనమాట. ఉంటాయి కదా గారెలు, ఈ పులుసులో నంచుకుని తింటే. చూసారు కదా తలకాయ మాంసం ఈ విధంగా చేశాను. ఇంకా అలాగే ఇందులో బ్రెయిను, అలాగే ఈ టిల్లు అని ఉంటుంది కదా, మా సైడ్ అయితే టిల్లు అని పిలుస్తారు, మరి అది తెచ్చుకున్నారు. ఈ గుండెకాయ ముక్కలు అవి వేరేగా సపరేట్గా వేపాను అనమాట. ఆ వీడియోని కూడా పెట్టాను చూడండి. ఈ బ్రెయిన్ అనేది ముఖ్యంగా మనకి బాలింతలకు పెడతారనమాట. ఇది చాలా మెత్తగా ఉండి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. బాలింతలకి సులువుగా అరిగిపోవడమే కాకుండా అలాగే బలాన్ని కూడా ఇస్తుంది కాబట్టి ఈ బ్రెయిన్ ఎక్కువ బాలింతలకు పెడతారు. ఇదైతే ఇలా ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలను అయితే యాడ్ చేశాను. గ్రేవీ కింద వచ్చి మనకి అన్నంలో కలుపుకుంటే బాగుంటుంది కదా, చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. నాకు బాగా గుర్తు, నేను బాలేంద్రగా ఉన్నప్పుడైతే చాలా ఇష్టపడేదాన్ని, ఎక్కువ అన్నం తినేదాన్ని ఆ రోజైతే, ఈ కర్రీ వండిన రోజైతే.
ఇది వండుకోవడం కూడా చాలా ఈజీ. చూసారు కదా, మనకి రెడీ అయిపోయింది బ్రెయిన్ ఫ్రై అయితే. ఇది అన్నంలో కలుపుకుని తిన్నామంటే అమృతంలా ఉంటుందండి, కమ్మగాను. ఇదిగోండి టిల్ అంటే ఇదేనండి, మా సైడ్ అయితే టిల్ అంటారు. ఈ గుండుగా ముక్కలతో కలిపి వచ్చిందనమాట. దీన్ని అయితే మామూలుగా ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఇంకా ముక్కలు వేసేసి కొంచెం ఉప్పు వేసి ఒక కలిపేసుకుని మూత పెట్టుకున్నాం అనుకోండి, అందులో ఉన్న వాటర్ తోటే అది ఉడికిపోద్ది అన్నమాట, కుక్ అయిపోద్ది. ఇంకంతే. తర్వాత మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్నామంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అసలు బిర్యానీ కూడా దీని ముందు పనిచేయదు. దీని గ్రేవీతోటి మనం అన్నం కలుపుకుంటే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి ఫ్రై అయితే. ఇదిగోండి మా వారైతే ఇంత పని పెట్టారనమాట నాకు ఈరోజు అయితే. ఇంతకుముందు వీడియో పోస్ట్ చేశాను కదా వ్లాగు, అందులో చెప్పాను కదా నేను ఇంక ఈరోజు మిషన్ కుట్టుకుంటాను అనేసి. కానీ మధ్యాహ్నం నాకు ఇంత పని అప్పు చెప్పారు. తెచ్చుకున్న తలకాయ మాంసం కాకుండా బ్రెయిన్ అని ఆ టిల్ అని తెచ్చుకున్నారు. ఇవన్నీ చేసేటప్పుడు చాలా టైం పట్టేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.